సీరియల్ నటి మరీనా అమెరికా అమ్మాయి సీరియల్తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి పరిచయమై ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంది. తన కో యాక్టర్ అయిన రోహిత్ అనే సీరియల్ నటుడిని ప్రేమించి రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్న తర్వాత నుంచి సీరియల్స్ని కాస్త తగ్గించేసింది మరీనా. రీసెంట్గానే మళ్ళీ ఇద్దరు జోడీగా బిగ్ బాస్లో మనందరినీ అలరించారు. ప్రస్తుతం అయితే తన యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తూ వారి బిజినెస్లను చూసుకుంటూ తన అప్డేట్స్ని సోషల్ మీడియా వేదిక ద్వారా అప్డేటెడ్గా ఉంటూ అందిస్తూ ఉన్న మరీనా రోహిత్ల పెళ్లి జరిగి చాలా కాలం అవడంతో వారిని పిల్లల గురించి చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో మెరీనా కాస్త లావుగా కనిపించడంతో ప్రెగ్నెంట్ అనే వార్తలు కూడా వినిపించాయి. అయితే మరీనా ఈ రోజు ఓ బేబీకి ఫోటోషూట్ చేయిస్తున్న వీడియోను షేర్ చేసుకొని సర్ప్రైజ్ నిచ్చింది. ఈ వీడియో చూడగానే చాలా మంది మీ బేబీనా మరీనా గారు, కంగ్రాచ్యులేషన్స్, ఎప్పుడు డెలివరీ అయ్యారు అని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఆ కామెంట్స్ మరీ ఎక్కువగా ఉండటంతో మరీనా వారందరికీ రిప్లైనిచ్చింది. నా బేబీ కాదు, మేము ఫోటోషూట్ చేస్తున్నాము అంటూ. The wedding రాగా పేరుతో మరీనా రోహిత్లు ప్రీ వెడ్డింగ్, వెడ్డింగ్ బేబీస్కి సంబంధించిన ఫోటోషూట్ స్టూడియోని రన్ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ బేబీకి ఫోటోషూట్ చేయించామంటూ క్లారిటీని. ఈ వీడియోలో మరీనా ఫోటోషూట్ చేయిస్తున్న క్యూట్ బేబీకి సంబంధించిన వీడియోని మీరు కూడా చూసేయండి.
చింది.
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.